శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో నేడు మనం మూడవ అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ఈ అధ్యాయంలో ఇప్పటి వరకు పదిహేడు శ్లోకాలు మనం నిన్నటి పాఠంలో మనం ప్రవచించుకున్నాం. అందులో సకల బ్రాహ్మణుల్ని పోషించడం కోసం ధర్మరాజుకి ధౌమ్యుడు ఉపదేశించినటువంటి సూర్య ఉపాసన అనేటువంటిది నిన్న మనం చెప్పుకున్నాం. అలా ధౌమ్య పురోహితుల వారు ఉపదేశించినటువంటి ఆ ఉపాసనని ఏ విధంగా ధర్మరాజు ప్రవర్తిల్ల చేశాడు, ఏ విధంగా ఆచరించాడు, అలాగే సూర్యుని యొక్క అష్టోత్తర మంత్రాలు మొదలైనటువంటివన్నీ కూడా ఈ అధ్యాయంలో ప్రస్తావించారు వ్యాసుల వారు. వాటిని సూర్యుడు ఏ విధంగా సూర్యుణ్ణి ఏ విధంగా స్తోత్రం చేస్తున్నాడు యుధిష్ఠిరుడు అనే ఘట్టాన్ని మనం నేడు మనం చెప్పుకుందాం. ఇలా సూర్యుణ్ణి స్తోత్రం చేసి సూర్యుడి ద్వారా అనేకమైనటువంటి ప్రయోజనాలు పొందినటువంటి వాళ్ళు మనం Ramayanam లో శ్రీరామచంద్రుడిని మనం చూశాం. రావణ సంహారంలో అద్భుతమైనటువంటి ఆదిత్య హృదయాన్ని పఠించి గొప్ప తేజస్సుతో ఆ సూర్యశక్తితో సూర్యవంశీయుడైనటువంటి శ్రీరామచంద్రుడు రావణ సంహారం చేశాడు. అశోకవనంలో సీతాదేవి సూర్యోపాసన చేసింది. ఈ విధమైనటువంటి ఘట్టాలు మనం ప్రస్తావించుకున్నాం నిన్నటి పాఠంలో కూడా. ముందుగా భగవత్స్మరణ చేసుకుని నేటి పాఠంలోకి మనం ప్రవేశిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వనపర్వంలో మూడవ అధ్యాయంలో మనం పదిహేడు శ్లోకాలు మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత పదహారు శ్లోకాల వరకు అయిపోయిన తర్వాత యుధిష్ఠిర ఉవాచ, సూర్యుని యొక్క స్తోత్రం ఎలా చేస్తున్నాడు. యుధిష్ఠిరకృత సూర్య స్తోత్రం అంటారు దీన్ని. యుధిష్ఠిరుడు చేసినటువంటి సూర్య భగవానుడి యొక్క స్తోత్రం. ఇలా మహాభారతంలో అనేకమైనటువంటి స్తోత్రాలు, శతనామావళి, సహస్రనామావళి మొదలైనటువంటివన్నీ సుప్రసిద్ధమైనవన్నీ మహాభారతంలో మనకు లభిస్తాయి.
త్వం భానో జగతశ్చక్షుస్త్వమాత్మా సర్వదేహినాం త్వం యోని సర్వభూతానాం త్వమాచార క్రియావతాం అంటూ స్తోత్రం మొదలు పెడుతున్నాడు యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరకృత శ్రీ సూర్య స్తోత్రం, సూర్యనారాయణ భగవాన్ని పూజించిన స్తోత్రం ఇది. త్వం భానో జగతః చక్షుషః త్వమాత్మా సర్వదేహినాం అంటూ ఉపాసన చేస్తున్నాడు అక్కడ. హే సూర్యదేవ, నువ్వు ఎట్లాంటి వాడివయ్యా అంటే ప్రపంచానికే నేత్రం, విశ్వానికి నేత్రమైనటువంటి వాడివి, చక్షు. సమస్త ప్రాణులకి నీవే ఆత్మస్వరూపుడివయ్యా, సర్వ ప్రాణులకి నీవే పుట్టుక స్థానము. కాబట్టి ఆత్మస్వరూపుడివి, ఈ సంసార భవబంధాలు, ఈ జగత్తంతా కూడా పుట్టుకి కూడా కారణమైనటువంటి వాడివి నీవే అంటూ భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాడు. మనం ఏ భగవంతుడినైనా సరే ఆరాధించేటప్పుడు ఆయనే పరమాత్మ అనేటువంటి భావనలో మనం ఆరాధించాలి. ఈయనట్లా పుట్టుకి కారణం, బ్రహ్మదేవుడు కదా పుట్టుకి కారణం అనేటువంటి దానికి వెళ్ళకూడదు. రూపాలు వేరైనా అందులో ఉన్నటువంటి చైతన్య పదార్థం ఒకటే. ఇది మన సాంప్రదాయంలో ఉన్నటువంటి, సనాతన ధర్మంలో ఉన్నటువంటి అత్యద్భుతమైన విశేషం. భగవంతుడి యొక్క రూపాలు ఎన్నైనా కూడా వాటిలో ఉండేటువంటి చైతన్య పదార్థం ఒక్కటే. కాబట్టి ఆ ఆ భగవంతుణ్ణి, మీరు ఆరాధించేటువంటి భగవంతుణ్ణి సమస్తమైనటువంటి చైతన్య స్వరూపుడైనటువంటి పరమాత్మగా భావించి ఆయనే సృష్టి స్థితి లయలకి కారకుడుగా మనం భావించి ఉపాసన చేయాలి ఎప్పుడు కూడా. అందువల్ల ఇక్కడ త్వం యోని సర్వభూతానాం, నీవే ఈ సృష్టికంతటికి మూలకారకుడు. త్వమాచార క్రియావతాం త్వం గతి సర్వసం సర్వసాంఖ్యానాం యోగినాం త్వం పరాయణం అనావృతార్గలద్వారం త్వం గతి త్వం ముముక్షతాం. ముముక్షతాం అంటే మొత్తం సమస్తమైనటువంటి వాటన్నింటికి కూడా ముముక్షత్వం అంటాం, మోక్షం, మోక్షానికి కారకుడు. సమస్త ప్రాణులకి నీవే పుట్టుక స్థానం అని చెప్పాడు. కర్మానుష్ఠానం చేసేటువంటి వాళ్ళకు కూడా నీవే సదాచారపరుడు అని చెప్పి శ్లోకంలో చెప్తున్నాడు. సదాచారపరుడు అంటే ఆచార పరమో ధర్మ అన్నారు. సమస్తమైనటువంటి ఆచారాలకి పరమధర్మం ఏంటంటే గొప్ప ధర్మం నీ ఆచారాలు నువ్వు పాటించడమే. త్వమాచార క్రియావతాం, ఆచారాలు పాటించేటువంటి వాళ్ళందరికీ నువ్వు గొప్ప ఆచారం. ఎందుకంటే వేదంలో కర్మయోగం అనేటువంటిది ఉంటుంది. ఆ కర్మయోగం చేసేటువంటి వాళ్ళకి ఆచారమే ముఖ్యం, సాంప్రదాయాలే ముఖ్యం. ఈ ఆచారం నీవే. అన్ని ధర్మాల కంటే ఉత్కృష్టమైన ధర్మం ఆచార పరమో ధర్మ. అట్లాంటి ఆచారాలను వదిలిపెట్టేసి, మన ఆచారాలని వదిలిపెట్టేసి వేరొకళ్ళ ఆచారాలను పూసుకోవడం మనకి చాలా ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య. మన సంస్కారం మనం బాగా చూసుకుంటే చాలు. మన ఇంటి ఆచారాలు, మన కట్టుబాట్లు, మన పూర్వీకులు ఏవైతే ఆచరించారో వాటిని మనం పూజించుకుంటూ తరించడంలో అంతకంటే గొప్ప ధర్మం ఇంకోటి లేదు.
చివరికి వృత్తి ధర్మం కూడా, మన పూర్వీకులు ఏ వృత్తిని ఆశ్రయించారో ఆ వృత్తిని మనం చేపట్టడం అనేది, ఆ తర్వాత నువ్వేదైనా చేసుకో, దాన్ని నాశనం చేయమా, అది గొప్ప ధర్మం. దీనికి సంబంధించి మనకి అద్భుతమైనటువంటి గాథలు కూడా మహాభారతంలో చెప్పారు అంతకుముందు, అవన్నీ ముందు ముందు వస్తాయి. అయితే ఇక్కడ త్వం గతి సర్వ సాంఖ్యానాం, సమస్తమైనటువంటి సాంఖ్యయోగులైనటువంటి వాళ్ళందరికీ కూడా నీవే గతి, మార్గం. ఏం మార్గము? మోక్ష మార్గాన్ని కలిగించేవాడు. యోగినాం త్వం పరాయణం, సమస్తమైనటువంటి యోగులకి నీవే పరమాత్మవి, పరాయణం పరంధామం, పరమాత్మవి నీవే. అనావృతార్గలద్వారం త్వం గతిస్త్వం ముముక్షతాం, ముముక్ష మార్గాన్ని కలిగించి కర్మయోగులందరికీ నీవే గొప్పవాడు. కాబట్టి నువ్వు ఎట్లాంటి వాడివంటే మోక్షానికి ఎటువంటి ఆటంకాలు ప్రతిబంధాలు లేనటువంటి గొప్ప ద్వారాన్ని నీవు. అంటే సూర్యోపాసన, సూర్య అనుగ్రహం ద్వారా మనం మోక్షానికి సులభంగా ప్రవేశించవచ్చు మోక్షంలో. అట్లా ముముక్షుహ, ముముక్షువులు అంటే మోక్షాన్ని కోరుకునేటువంటి సాధకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నీవే గమన మార్గం, నీవే గమ్యం, నిన్ను చేరుకుంటే వాళ్ళు మోక్షాన్ని చేరుకున్నట్టే స్వామి అంటూ వర్ణిస్తున్నారు అద్భుతంగా యుధిష్ఠిరుడు. త్వయా సంధార్యతే లోకస్త్వయా లోక ప్రకాశ్యతే త్వయా త్వయా పవిత్రీ త్వయా పవిత్రీక్రియతే నిర్వ్యాజం పాల్యతే త్వయా త్వయా నిర్వ్యాజం పాల్యతే. ఏమైనా ప్రయోజనం ఉందా? సూర్యుడు ఈ విధంగా పొద్దు నుంచి సాయంత్రం దాకా అలా తిరుగుతూ లోకాలకంతటికి అంత కాంతి కలిగిస్తూ ఉంటాడు. ఏం ప్రయోజనాన్ని ఆశించి చేస్తున్నాడు? ఏమన్నా ప్రయోజనం ఉందా? మనమేమన్నా ఏదైనా ప్రయోజనం లేదే ఒక్క కార్యం కూడా తలపెట్టమే. అట్లాంటిది ఏ ప్రయోజనం ఉంది? పంచభూతాలకు ఏం ప్రయోజనం ఉంది? నీటికి ఏం ప్రయోజనం ఉంది? వృక్షాలు ఏ ప్రయోజనంతో ఫలిస్తున్నాయి? నీరు ఏ ప్రయోజనంతో ప్రవహిస్తున్నాయి? మంచి అద్భుతమైనటువంటి ఆ మనకి తాగటానికి జీవనానికి ఉపయోగకరమైనటువంటి నీటిని ఎందుకు ప్రవహిస్తున్నాయి? సూర్యుడు ఎందుకు ఈ జగత్తుని ఈ విధంగా తేజస్సుతో ప్రకాశింపజేస్తున్నాడు? కారణం ఏమిటి? ఏమన్నా కారణం? నిర్వ్యాజం, ఏ కారణము లేదు. పరోపకారార్థం ఇదం శరీరం అంతే. మహానుభావుల యొక్క జీవితం ఇది ఆ పరోపకారం కోసమే. పోనీ ఏమైనా విశ్రాంతి తీసుకుంటాడు అప్పుడప్పుడు? ఊహు, ప్రతిరోజు ప్రతిరోజు ఆయన అట్లా ప్రకృతి నుంచి, పంచభూతాల నుండి, ఈ సూర్య భగవాను నుంచి ఇట్లా మనం నేర్చుకునేటువంటివి అవి. అవిశ్రాంతంగా నిర్వ్యాజం పాల్యతే త్వయా, నీ చేత మేమందరం పరిపాలించబడుతున్నామయ్యా, ఈ సకల ప్రాణులు విశ్వమంతా పరిపాలించబడుతుంది. త్వయా సంధార్యతే లోక, సమస్తమైనటువంటి లోకాలు నీ చేత ధరించబడుతున్నాయి. సంధార్యతే చక్కగా భరించబడుతున్నాయి, పోషించబడుతున్నాయి. ఈ లోకాలన్నీ నీ చేత ప్రకాశించబడుతున్నాయి.
ఆ ప్రకాశం ఉంటేనే జీవితం మనకి. సూర్యుడు లేనటువంటి రోజుని దుర్దినం అంటారు తెలుసా? సూర్యుడు లేనటువంటి రోజున మనం ఎటువంటి కార్యములు చేయకూడదు. అది చెడు రోజు, దుర్దినం, చెడు రోజు కింద. ఏమి ఇంకా చెప్పాలంటే సూర్యుడిని చూడకుండా భోజనం కూడా ఏమి తిననటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి ఆచారం ఉన్నటువంటి ఉపాసకులు కూడా ఉన్నారు. సూర్యుడిని చూడందే ఏమి తినరు. సూర్యుడిని చూసి ఆయనకు నమస్కారం చేసుకుని, ఒకవేళ వర్షాకాలంలో ఒకటి రెండు రోజులు సూర్యుడు రాకపోతే వాళ్ళు పస్తుంటారు, ఏమి తినరు. ఇంకా ఆయనే జీవనం. ఆ ప్రకాశం ఆయన కిరణాలే. ఆ కిరణాలు చూసుకుని దండం పెట్టుకుంటే చాలు. త్వయాలోక ప్రకాశతే, కాబట్టి లోకమంతా నీ కిరణముల చేత ప్రకాశించబడుతున్నాయ్యా. త్వయా త్వయాపవిత్రీయతే నిర్వ్యాజం అంటూ ఆ విధంగా సమస్త నీవి ప్రపంచాన్ని ధరిస్తున్నావు, లోకం నీ చేత ప్రకాశించబడుతుంది, ఈ లోకమంతా నీ చేత విక్రీయతే పవిత్రం చేయబడుతున్నది. ఏ కారణము లేకుండా ఏ స్వార్థము లేకుండా నీవే పరిపాలిస్తున్నావు స్వామి. ఇక్కడ అంతేకాకుండా ఈ సూర్య భగవానుడు ఎవరి చేత పూజించబడుతున్నాడు అనే తర్వాత శ్లోకంలో చెప్తున్నాడు. త్వాముపాస్థాయ కాలేతు బ్రాహ్మణ వేదపారగా స్వశాఖా విహితైర్మంత్రైర్ అత్యంత ఋషిగణార్చిత. అత్యంతి ఋషిగణార్చిత, ఋషి గణముల చేత, గణము అంటే సమూహం, సమస్తమైనటువంటి ఋషిగణముల చేత నీవు పూజించబడుతూ ఉన్నావయ్యా. ఎట్లాంటి వాళ్ళు ఆ ఋషిగణములు? వేదపారంగమైనటువంటి సమస్తమైనటువంటి వేదాలు, వేద అంతేకాకుండా వేద వేదాంగాలు కూడా క్షుణ్ణంగా తెలిసినటువంటి బ్రాహ్మణోత్తములు, మహర్షులు, ఋషిగణములు, దేవర్షులు, అట్లాంటి బ్రహ్మర్షుల చేత కూడా నీవు పూజించబడుతున్నావు. వాళ్ళ వాళ్ళ వేదశాఖలకి సంబంధించినటువంటి అనేక మంత్రాలతో అద్భుతంగా ఏ సమయంలో నిన్ను ఉపాసన చేయాలో ఆ సమయంలో తగిన సమయంలో నిన్ను స్తోత్రం చేసి పూజిస్తున్నారు మహానుభావ. సూర్యుని ఉపాసన చేసే సమయాలు నిర్దిష్టమైన సమయాలు కొన్ని ఉంటాయి. సూర్యోదయానికంటే ముందే బ్రహ్మ ముహూర్తం అంటారు. అంటే సూర్యోదయానికి ముందు తొంభై ఆరు నిమిషాల ముందు బ్రహ్మ ముహూర్తం అంటారు. తొంభై ఆరు నిమిషాలు. ఇంకా చెప్పాలంటే పూర్వ ముహూర్తాలు అంటారు. మనం ఇప్పుడు గంట అరవై నిమిషాలు, అరవై నిమిషాలు గంట అంటాం. అలాగే పూర్వం ముహూర్తం అంటే నలభై ఎనిమిది నిమిషాలు. అట్లా పదహారు రాత్రి అంతా కూడా సాయం చీకటి పడిన తర్వాత మళ్ళీ తెల్లవారుజాము దాకా పదిహేను ముహూర్తాలు అంటారు. మళ్ళీ పగలు పదిహేను ముహూర్తాలు, రోజు కలిపి ముప్పై ముహూర్తాలు. మనం ట్వంటీ ఫోర్ అవర్స్ అని ఎలా అయితే అంటున్నామో పూర్వకాలంలో లెక్క ముప్పై ముహూర్తాలు. రాత్రి పదిహేను ముహూర్తాల్లో పదమూడవ ముహూర్తం దాటిన తర్వాత పద్నాలుగో ముహూర్తం అంటే పదమూడు ఇంటూ నలభై ఎనిమిది నిమిషాల లెక్క దాటిన తర్వాత వచ్చే ముహూర్తాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ ముహూర్తంలో లేచి అక్కడి నుంచి మన దైనందిన కార్యక్రమాలు ప్రారంభించుకుని శుభ్రంగా శుచిగా ఈ బ్రహ్మోపాసన చేయటమే, సూర్య బ్రహ్మ సూర్యనారాయణ ఉపాసన చేయటమే అది అసలైనటువంటి అద్భుతమైన. సూర్యుడు వచ్చిన తర్వాత కాదు, సూర్యుడు రాకముందు చేయాలి.
సూర్యుడు రాకముందు చేస్తే ఉత్తమోత్తమం, సూర్యుడు వచ్చిన తర్వాత చేస్తే ఇక అధమం. కాబట్టి అట్లా మహర్షులందరూ తగిన సమయంలో నిన్ను పూజిస్తున్నారు అంటూ ఇక్కడ వర్ణిస్తూ స్వామి నుండి ఎవరెవరు ఏ విధంగా వరాలు కోరుకుంటున్నారు అనేటువంటి చెప్తున్నారు. త్వాముపాస్థాయ కాలేతు బ్రహ్మణ వేదపారగా. త్వాం ఉపాస్థాయ కాలేతు, తగిన సమయంలో నిన్ను ఉపాసన చేసుకుని వేదపారగా వేదశాస్త్రాలన్నీ క్షుణ్ణంగా తెలిసినటువంటి వాళ్ళు, స్వశాఖా విహితైర్మంత్రైరత్యంతృషిగణార్చిత తవ దివ్యం రథం యాంతమనుయాంతి వరార్ధిన సిద్ధచారణ గంధర్వా యక్ష గుహ్యక పన్నగా. తవ దివ్యం రథం సప్తాశ్వరథమారూఢం అంటూ అద్భుతంగా వర్ణిస్తారు అక్కడ ఆదిత్య హృదయంలో. అలాగే స్వామి యొక్క అష్టోత్తర శతనామావళి మొదలైనటువంటి వాటి అష్టోత్తరంలో తవ దివ్యరథం సప్త అశ్వాలతో అద్భుతమైనటువంటి కాంతితో ఆ అనూరుడు లేకపోతే అరుణుడు అనే పేరు కలిగినటువంటి రథసారథిని పెట్టుకుని స్వామి యొక్క రథం అలా దేదీప్యమానంగా తూర్పు నుంచి పడమర వరకు అచలాగ్రం ఆ అద్భుతమైనటువంటి ఆ పశ్చిమ అచలం ఏదైతే ఉంటుందో అంతవరకు నిరంతరం ప్రయాణిస్తూ మనకు కనిపిస్తూ దర్శనమిస్తూ తరింపజేస్తూ ఉంటాడు నిరంతరం. అట్లాంటి దివ్యరథంలో యాంతమనుయాంతి వరార్థిన, అలా ప్రయాణిస్తూ వరార్థిన అనేక మందికి వరాలు ఇస్తూ ఇవ్వవలసినటువంటి వాళ్ళకి చక్కగా వరాలు ప్రాప్తింపజేసుకుంటూ నీ నుండి వరాలు కోరుకుంటున్న వాళ్ళు ఎవరయ్యో అంటే సిద్ధచారణ గంధర్వ యక్ష గుహ్యక పన్నగా, వాళ్ళందరూ వెళుతున్నటువంటి నీ దివ్యమైనటువంటి రథాన్ని అనుసరిస్తూ నిన్ను ఉపాసన చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నారయ్యా అంటూ వర్ణిస్తున్నాడు అక్కడ. Dharmaraja అది గమనించాడు. సిద్ధచారణ గంధర్వ యక్షగుహ్యక పన్నహ అనుయాంతి, వాళ్ళందరూ అనుసరిస్తున్నారు. దేనికోసం? వరార్థిన అనుయాంతి, నీ నుంచి వరాలు పొందటం కోసం, నీ అనుగ్రహం కోసం వాళ్ళందరూ తపన పడి నిన్ను నిన్ను అనుసరించుకుంటూ ఉపాసన చేసుకుంటున్నారు. Ramayanamలో అలా ఉపాసన చేసిన వాడు హనుమంతుల వారు. సూర్యుని యొక్క శిష్యుడు హనుమంతుడు. Ramayanamలో సూర్య శిష్యుడు హనుమంతుడు, సూర్యపుత్రుడు సుగ్రీవుడు, సూర్యవంశ ప్రభు శ్రీరామచంద్రుడు. వీళ్ళ ముగ్గురి కలయిక శ్రీరామ శ్రీమద్ Ramayanam అద్భుతంగా ఉంటుంది. కాబట్టి సూర్యశక్తి Ramayanamని ఎంత ప్రభావితం చేసిందో మీరు గమనించండి, వాళ్ళు ఎంత నాయకులుగా ఉన్నారో గమనించండి. కాబట్టి సూర్యోపాసన చాలా శ్రేష్టమైనది. అందువల్ల శుద్ధచారణ గంధర్వులు యక్ష గుహ్యక పన్నగా, పన్నగములు అంటే సర్పములు, వాసుకి తక్షకుడు మొదలైనటువంటి శ్రేష్టమైనటువంటి పన్నగ జాతి వీళ్ళందరూ కూడా నిన్ను అనుసరిస్తున్నారయ్యా అంటున్నారు. త్రయస్త్రింశచ్చ వై దేవాస్తథా వైమానికా గణాః సోపేంద్రాః సమహేంద్రాశ్చ త్వామిష్ట్యా త్వామిష్ట్వా సిద్ధిమాగతాః.
త్రయస్త్రింశశ్చ ముప్పై ముగ్గురు ప్రధానమైనటువంటి దేవతా శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ ముప్పై ముగ్గురు దేవతలు కూడా వైమానికులైనటువంటి సిద్ధగణాలు కానీ, ఉపేంద్ర మహేంద్రాదులు. ఉపేంద్రుడు ఎవరు, మహేంద్రుడు ఎవరు? మహేంద్రుడు అంటే సమస్త దేవతలకి ఇంద్రుడు, ఉపేంద్రుడు అంటే ఇంద్రుడికి సోదరుడు, అంటే శ్రీకృష్ణ భగవానుడు ఉపేంద్రుడు. ఈ వీళ్ళందరూ కూడా నిన్ను ఆరాధించి సిద్ధిని పొందుతున్నారయ్యా అని చెప్పి వర్ణిస్తూ, అంతేకాకుండా సోపేంద్ర సమహేంద్రాశ్చ త్వాం ఇష్ త్వామిష్ట్వా సిద్ధిమాగతా, నిన్ను అనుగ్రహం నీ యొక్క అనుగ్రహం కోసం వాళ్ళు అనేకమైనటువంటి వ్రతాలు, నిష్టలు, స్తోత్రాలు చేసి సిద్ధిని పొందుతున్నారు, వాళ్ళ ఫలాలు పొందుతున్నారు, వాళ్ళకి కావలసినటువంటి కార్యాలు సాధించుకుంటున్నారు. అయితే ఈ దేవతలు, సిద్ధులు మొదలైనటువంటి వాళ్ళందరూ ఎటువంటి అర్చనలు చేస్తున్నారు, ఏ విధంగా స్వామిని అనుగ్రహం కోసం సిద్ధపడుతున్నారు, ఎటువంటి కార్యక్రమాలు, ఎటువంటి పుష్పాలతో పూజిస్తున్నారు కూడా చెప్తున్నారు. ఉపయాంత్యర్చయత్వాతు త్వాం వై ప్రాప్త మనోరథా దివ్య మందారమాలాభిస్తూర్ణం విద్యాధరోత్తమా. విద్యాధర ఉత్తమ, ఉత్తమమైనటువంటి విద్యాధరులందరూ కూడా దివ్యమైనటువంటి మందారమాలలతో పూజిస్తున్నారు స్వామిని. అదే మనం సూర్య శ్లోకంలో నవగ్రహ శ్లోకాలు చదువుకున్నాం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ మనం చెప్పుకుంటాం. ఆ దివాకరుడికి నమస్కారం. జపాకుసుమ మందార పుష్పం కాబట్టి దివ్యమైనటువంటి ఆ మందార మాలలతో విద్యాధరులందరూ కూడా స్వామిని ఆరాధిస్తూ ఉన్నారయ్యా అంటూ వర్ణిస్తున్నాడు అక్కడ ఈ శ్లోకంలో. అట్లా పుష్పమాలలు, భగవత్ సంబంధమైనటువంటి పుష్పాలు వేరే ఉంటాయండి. ఆ పుష్పాలతో పూజించడం అనేది చాలా గొప్పతనం, విశేషమైనటువంటి. అట్లా విద్యాధర శ్రేష్ఠులందరూ దివ్యమైన మందార పుష్పాలతో నిన్ను పూజించి వాళ్ళ మనోరథాలు, వాళ్ళ కోరికలు తీర్చుకుంటున్నారు, దాంట్లో సఫలులు అవుతున్నారు మనోరథాలు తీర్చుకోవడంలో. ఇంకా ఎవరెవరు పూజిస్తున్నారు అనేటువంటి కూడా తర్వాత శ్లోకంలో వర్ణిస్తున్నారు. గుహ్యాః పితృగణాః సప్త ఏ దివ్యా ఏ చ మానుషాః తే పూజయిత్వా త్వామేవ గచ్చంత్యాసు ప్రధానతాం. గుహ్యకులు, పితృగణములు, సప్త పితృగణా, పితృగణములు అనేటువంటి వాళ్ళు ఏడు రకాలుగా ఉంటారు. ఆ పితృగణములు ఏ దివ్యా ఏ చ మానుషాః, దివ్య పురుషులు కానీ మానవ లోకంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, అనేకమైనటువంటి భక్తులు మానవ లోకంలో సూర్యుని ఉపాసించేటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
వీళ్ళందరూ నిన్ను పూజించి శీఘ్రంగా అతి త్వరగా వాళ్ళు కోరుకునేటువంటి స్థానాన్ని పొందుతున్నారయ్యా అంటూ వర్ణిస్తున్నారు అక్కడ. తే పూజయిత్వా త్వామేవచ గచ్చంత్యాసు. ఆసు అనే పదానికి అర్థం వెంటనే, శీఘ్రంగా వాళ్ళు అనుకున్నటువంటి స్థానాన్ని చేరుకుంటున్నారు, పరమపదానికి చేరుకుంటున్నారు. ఇంకా వసువులు, మరుత్తులు, రుద్రులు, వసవో మరుతో రుద్రా ఏ చ సాధ్యా మరీచిపాః వాలఖిల్యాదయ సిద్ధాః శ్రేష్టత్వం ప్రాణినాం గతాః. వసువులు, అష్టవసువులు, మరుత్తులు, రుద్రులు, ఏకాదశ రుద్రులు, సాధ్యులు, సిద్ధులు మొదలైనటువంటి మరీచి పాహ, అద్భుతమైనటువంటి పదం అండి అది. మరీచి పా, పా అంటే త్రాగుట అని అర్థం. మరీచి పా అంటే సూర్య కిరణములని పానం చేసేటువంటి వాళ్ళు అని దాని అర్థం అక్కడ. కొంతమంది మామూలుగా చకోర పక్షులు లాంటివి మీకు తెలిసి వినే ఉంటారు. వర్త ఇంద్రుడు వదిలిపెట్టినటువంటి ఆ వర్షపు నీటిని మాత్రమే తాగి అలా వాటిని జీవిస్తాయి, కానీ కింద ఉన్నటువంటి నీటి బొట్టును ముట్టుకోవు. అలాగే వసురుద్ర ఆదిత్యలు మొదలైనటువంటి వాళ్ళు, సిద్ధసాధ్యులు మొదలైనటువంటి వాళ్ళు, అంతేకాకుండా వాలఖిల్యులు అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ వాలఖిల్యులు అనేటువంటి వాళ్ళు వాళ్ళ ఆహారం ఏమిటంటే సూర్య కిరణాలని అలా స్వీకరించడమే. సూర్యకిరణాల పానంతో వాలఖిల్యులు అనేటువంటి గొప్ప మహర్షులు జీవిస్తూ ఉంటారు. వీళ్ళు అరవై వేల మంది మహర్షులు ఉంటారు వాలఖిల్యులు. వాళ్ళు ఎంత పరిమాణంలో ఉంటారో తెలుసా అండి? బొటన వేలులో ఈ మొదటి అంగుష్ట మాత్రం, అంటే మొదటి కణుపు ఎంత ఉంటుందో అంత కణుపు పరిమాణంలో ఉంటారు వాలఖిల్యులు అనేటువంటి వాళ్ళు. అంత పరిమాణంలో ఉన్నటువంటి అరవై వేల మంది వాలఖిల్యులు ఒకసారి ఇంద్రుడి మీద కోపం వచ్చి ఇంద్రుడు అవమానించాడని వీళ్ళందరూ అద్భుతమైనటువంటి మరొక ఇంద్రుణ్ణి సృష్టించడం కోసం అద్భుతమైన యాగం చేశారు. ఆ యాగంలోంచి పుట్టినటువంటి వాడే ఇంకొక ఇంద్రుడు. ఎవరయ్యా అంటే గరుత్మంతుడు. గరుత్మంతుడు స్వర్గలోకానికి వెళ్ళి ఇంద్రుణ్ణి కూడా ఓడించి, దేవతల్ని ఓడించి అమృతాన్ని తీసుకొస్తూ ఉంటే అప్పుడు తెలుసుకుంటాడు ఇంద్రుడు, ఈ పక్షీంద్రుడి ముందు నేను నా స్థానము ఇవన్నీ దిగదుడిపే కదా అని చెప్పి అనుకుంటాడు. అట్లాంటి ఈ పక్షీంద్రుడు, నన్ను ఓడించినటువంటి ఈ పక్షీంద్రుడు ఏ శక్తితో పుట్టాడంటే వాలఖిల్యుల వల్ల పుట్టాడని చెప్పి తెలుసుకుంటాడు దేవేంద్రుడు. ఈ వాలఖిల్యుని దేవేంద్రుడు ఒకసారి అవమానిస్తాడు చూసి, వీళ్ళ యొక్క ఆ పరిమాణం చూసి. అట్లాంటి సూర్యకిరణాలని త్రాగేటువంటి వాళ్ళు ఎవరంటే వాలఖిల్యులు, సిద్ధులు మొదలైనటువంటి వాళ్ళందరూ నిన్ను పూజించి ఉత్తమోత్తమమైనటువంటి ప్రాణులలో శ్రేష్ఠత్వాన్ని సంపాదించుకున్నారయ్యా మహానుభావ. వాలఖిల్యాదయ మరీచిపాహ సిద్ధాః శ్రేష్ఠత్వం ప్రాణినాం గతాః. సమస్తమైనటువంటి ప్రాణుల్లో శ్రేష్ఠత్వాన్ని సంపాదించుకున్నారు అని చెప్పి వర్ణించాడు Dharmaraja. ఇట్లా మరికొన్ని విశేషమైనటువంటి సూర్య స్తోత్రం అనేది, ఇవన్నీ సూర్య స్తోత్రం అండి. యుధిష్ఠిర కృత సూర్య స్తోత్రం అంటారు. అట్లా సూర్య భగవానుడిని ప్రశంసించడం అనేటువంటి స్తోత్రాల్లో అద్భుతమైనటువంటి విషయం. అక్కడ మనకి ఇంకా చెప్పాలంటే ఆదిత్య హృదయం ఏ విధమైనటువంటిదో అట్లా యుధిష్ఠిర కృత సూర్య స్తోత్రం కూడా అంత చాలా శక్తి సంపన్నతతో సూర్యుని యొక్క అనుగ్రహం పొందడానికి మనకి దోహదపడుతుంది అంటానికి ఇక నిస్సందేహంగా చెప్పవచ్చు. అందుకే అక్షయ పాత్రని పొందాడు Dharmaraja. మిగతా శ్లోకాలతో మళ్ళీ రేపటి పాఠంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణ.